సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో పజిల్లాబాద్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ఉత్సవాలకు ఐదు రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఉత్సవాలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి స్వామివారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉత్సవాలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుందని, ఇక్కడ స్వామివారి కోరికలు తీర్చే దేవుడిగా నమ్మకం ఉందని, రైతులకు సకాలంలో పంటలు పండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మురళి, జడ్పీటీసీ సత్యవేణి, కందుల బాబ్జీ, కట్ట సత్యనారాయణ, దేవర కన్నయ్య, పాక చిన్ని, ఆకుల లక్ష్మణరావు, మట్ట రాంబాబు, కీర్తి శివరామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మళ్ళా మనకు పూర్వం వైభవం రావాలి, మళ్ళా మనం బాగుండాలి, మళ్ళా ప్రజల మధ్యలో మన శభాష్ అనిపించుకోవాలి. అన్ని కూడా ఆ స్వామి అనుగ్రహం కలగాలి త్వరగా. దేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని నిత్యశ్రేయస్తో నిత్యమంగళాని భవంతు, సంతదాశ్రేయస్తో సన్మంగళాని భవంతు. మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం శ్రీ సరిపోతుంది. పైడిపాల గోత్రస్య సత్య ఉదయభాస్కర్ నామధేశ ధర్మపత్ని లక్ష్మీ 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 దుర్గనామధేశ చిరంజీవి సాయి మౌనిక నామధేశ. అవామహే అవామహే కవిం కవీనా కవిం కవీనా మపమశ్రమశ్రమం మపమశ్రమశ్రమం జ్యేష్ఠరాజ్యం ప్రాయే ప్రతిష్టతి.
స్వయంభూగా ఏర్పడిన గుడి ఇది. ఇవాళ షష్ఠి సందర్భంగా ఈ గ్రామంలోనే చాలా గ్రాండ్గా ఇక్కడ ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అందులో సందర్భ సందర్భంగా ఈవేళ మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు అందరూ కలిసి ఇక్కడ గుళ్ళో దర్శనం చేసుకు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుందామని రావడం జరిగింది. ఈ ఈ గుడికి కూడా ప్ర ప్రతిష్టత ఉంది, ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఈ గుడికి వచ్చి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని ఏం కోరికలు కోరుకున్నా ఆ స్వామి కటాక్షం వల్ల ఖచ్చితంగా అవి నెరవేరే పరిస్థితి ఉంది. కనుక రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరినీ అన్ని రకాలుగా కూడా రైతుల్ని కానీ వ్యాపారవేత్తలు కానీ అందరినీ కూడా ఆదుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే వ్యవసాయాలు వాతావరణం అనుకూలించగా లేదా తుఫాను వల్ల ఎక్కడ కూడా పాడవకూడదని ఆ అనుగ్రహం ప్రజలకి భగవంతుడు ఇవ్వాలని కోరుకున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.